ఇది ఇది ముమ్మిడివరం నియోజకవర్గం అయినాపురం కాట్రేనికోన ముమ్మిడివరం రోడ్డు అండి. ఇది వైసీపీ ప్రభుత్వం యొక్క ఐదు సంవత్సరాల పరిపాలనకు నిదర్శనం. మీరు ఎంతోమంది చాలాసార్లు ఈ రోడ్డు కోసం అడిగారు, అయినా ఇంత కూడా చేకూరట్లేదు ఆయనకి ఎమ్మెల్యే గారు, గౌరవ శాసనసభ్యులు పొన్నాడ సతీష్ కుమార్ గారు. అంటే రోడ్లు ఎత్తేనే ఓట్లు వేస్తారా లేకపోతే వేయరా అన్న ఉద్దేశం ఏంటో తెలియదు. కానీ అసలు ఈ రోడ్డు విషయం చాలా ఎంత దారుణం అంటే చాలామంది నేను రోడ్లతో మాకు పని లేదు, ఓట్లు అట్లా అంతటా అయ్యి వేస్తారని ఉద్దేశం ఏంటో. ఒక్కసారి ఈ రోడ్డు మీద ఇది ఏమన్నా లేదా జడ ప్ర జడ పదార్థం అండి రోడ్డు వేయడం. ఒక్కసారి ఏంటన్నది ప్లే ఓవర్లో అయ్యి ఏం అడగలేరు కదా, లేకపోతే ఇది రోడ్డు వేయడం మానేసి ప్లే ఓవర్ వేసి ఆలోచనలో ఉన్నారు, ఖర్చు ఎక్కువ ఉంటుందని చెప్పి ఈ రోడ్డు వేసి ఆలోచన ఏమీ లేదా, గాలి ప్లే ఓవర్ వేస్తారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇదేంటి అప్పుడు విమానాశ్రయాలు అన్నారు కదా, అలాగే ఏమన్నా విమాన విమాన సర్వీసులు ఏమన్నా ఈ రోడ్లో పెట్టడానికి ఏమన్నా ఉన్నారా ఏంటి చెప్పి ప్రజలకు అందరూ ఒకసారి స్పందించండి రోడ్డు కోసం.